అందరికీ నమస్కారములతో పురాణాంశం. కర్ణుడి యొక్క జన్మ వృత్తాంతం. యదువంశంలో శూరుడు అనేటటువంటి మహారాజుకి పుట్టినటువంటి జ్యేష్ఠపుత్రికగా పుట్టినటువంటి కుంతిని సమీప బంధువైనటువంటి కుంతిభోజుడికి పిల్లలు లేని కారణంగా పెంపకానికి ఇస్తే ఆమె తల్లిదండ్రులకు వన్నె తెస్తూ అతిథి అభ్యాగతుల్ని ఆదరిస్తూ ముని కన్యవలే పెరిగి పెద్దదవుతూ ఉన్న సందర్భంలో ఒకానొక సందర్భంలో దుర్వాసో మహర్షి వస్తే ఆయనకి మంచి రుచికరమైనటువంటి వంటకములను చేసి పెడితే ఆయన భుజించి సంతుష్టాంతరంగుడయ్యి, నీకు ఒక మంచి వరాన్ని ఇస్తున్నాను, నువ్వు నీకు ఒక మంత్రోపదేశం చేస్తున్నాను, ఆ మంత్ర ప్రభావంతో నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు నీకు ఎవరి అంశ ఎవరిని కోరితే వారు వారి అంశతోటి సంతానం కలుగుతుంది అని వరం ఇస్తారు. ఇలా కొంతకాలం అయిన తర్వాత ఆమె సంధ్యావందనం చేసుకోవడానికి, సంధ్య వార్చుకోవడానికి, అర్ఘ్యప్రదానం ఇవ్వడానికి నదీ తీరానికి వెళ్ళి బాలేందు బాలసూర్యునికి అర్ఘ్యప్రదానం ఇస్తూ ఉంటే సూర్యుడిని చూసి ఆ బింబాన్ని చూసి ఆనందపడి ముచ్చట పడుతుంది. ఒక ఒకటి ఒకటి ఒక ఒకటి రెండు, అసలు మహర్షి ఇచ్చినటువంటి కోరిక నెరవే ఇచ్చినటువంటి వాక్కు ఆ ఆ యొక్క అది నిజమవుతుందా, ఆయన ఇచ్చినటువంటి వరం నిజమేనా అని పరీక్షించదలుస్తుంది. అందుకనే మహాత్ములని పరీక్షించడం కానీ వారిని అనుమానించడం కానీ చేయకూడదు. అలా చేసినటువంటి అలా చేస్తే ఏమవుతుందో మహర్షుల వాక్కు ఎంత గొప్పదో తెలియజేసేటటువంటి ఘట్టమే ఈ కుంతీదేవి యొక్క అమాయకత్వం అయితేనేమి, అనుమానాస్పదంగా అనుమానంతో కూడినటువంటి వరాన్ని ఆ వర వరాన్ని ఆవిడ అసందర్భంగా కోరడం అయితేనేమి, ఎందుకంటే ఆవిడకి అప్పటికి వివాహం కాలేదు, కన్యక వివాహం కానటువంటి ఆమె పుత్రుణ్ణి కోరుదాము అని కోరుకుంటోందంటే, సూర్యభగవానుణ్ణి కోరుతోంది అంటే ఆవిడలో చిత్తచాంచల్యం కొంత ఉంది అని మనం అనుగ్రహించవచ్చు. అనుకున్నట్టుగానే సూర్యుడు వంటి వరప్రసాదంతో సూర్యుడి వలె ఈ బాల సూర్యుని వలె ఆ సూర్యబింబంలాగా దగద్దగాయమానంగా వెలుగు జాజ్వల్యమానంగా వెలుగొందేటటువంటి పుత్రుడు ఉంటే బాగుండు అనుకుంది. అనుకోవడమే తడువై తక్షణం ప్రత్యక్షమైపోతాడు అంశం ఆ ఇనుడు ఇనువ ఆ సూర్య భగవానుడు వచ్చి రాగానే నీ కోరిక నాకు సఫలీకృతం అవుతుంది అంటే ఈవిడ అడిలిపోయి, క్షమించండి సూర్యభగవాను, సూర్య సూర్యదేవా, నేను తెలియక కోరాను, మునీశ్వరుడు ఇచ్చినటువంటి కోరిక వరాన్ని ఆ నిజమో కాదో అని అనుకుని పరీక్షించదలిసి నేను పుత్రుడిని కోరాను, నేను కన్యకను, నేను ఆ వివాహం కానటువంటి కన్య గర్భాన్ని ధరించి ఏ విధంగా పుత్రుడిని కన్యం కనడం ధర్మము, ఎంతో ఎంతకు ఎంత కూడా జనులు అపహాస్యం చేయరా, ఒక మాటకు ఇంకో మాట చెప్పుకోరు, ఇంత ఉంటే అంత చెప్పుకోరా, కాబట్టి క్షమించి నా నాకు మీరు వరాన్ని ఇవ్వకుండా వెళ్ళిపోవలసిందే అంటే, దేవతలను స్మరించినప్పుడు నీవు ఒకటి మేము వరం ఇవ్వకుండా వెళ్ళడము ఉండదు, రెండు మునివాక్కుని నువ్వు శంకించావు, ఆ మునివాక్యానికి తిరుగుండదు, కాబట్టి ఆయన ఇచ్చినటువంటి వరాన్ని నిజం చేయవలసిందే అని ఒక సూర్యభగవానుడు కొంచెం తగ్గి ఒక మాట చెప్తాడు. అయితే నీకు గర్భం పొందకుండానే నీకు సద్యోగర్భంతో పుత్రుడు కలిగేలాగే ఇప్పటికిప్పుడే నీ యొక్క కన్యత్వానికి భంగం కలగకుండా అయోనిజుడిగా ఒక కుమారుడు పుడతాడు అని చెప్పి ఆ వరం ఇచ్చి ఆమె భయపడుతూ ఉంటే ఆమె భయానికి ఆమె భయానికి ఊరడింపచేసి పుత్రుణ్ణిస్తాడు. పుత్రుణ్ణిస్తే ఈమె ఆ పుత్రుడు ఎలా ఉన్నట్ట, అసలు నన్నయ్య గారి పద్యం, సలలితమైన బుట్టు కవచంబు, లలితమైనటువంటి పుట్టు కవచంతో కవచ కుండలాలతో కవచంతో పుట్టేట, నిసర్గజమైన కుండలంబుల యుగలంబు, కర్ణములకు కుండలములతోటి సువర్ణ బంగారు కుండలములతోటి జన్మించేట, సలలితమైన బుట్టు కవచంబు నిసర్గజమైన కుండలంబుల యుగళంబు నొప్పక సుపుత్రుడు కర్ణుడు పుట్టే సూర్యమండలము కోభూతలమ్మున బెడంగ దీప్తి. సూర్యమండలమే భూమి మీదకి వచ్చిందా, వస్తే ఎంత ప్రకాశవంతంగా ఎంత జాజ్వల్యమానంగా ఉంటుందో అంతటి వెలుగుతోటే ఆ ప్రకాశిస్తూ ఉన్నట్టు కర్ణుడు. సహస్రకంబుతో ఆ దీప్తి ఎంత సూర్య వెయ్యి మంది సూర్యులు ప్రకాశిస్తే వచ్చి ప్రకాశిస్తే ఎంత వెలుగుతూ ఉంటాడో అంతటి వెలుగుతో కర్ణుడు జన్మించేట. వెలుగడునా నిజద్యుతి సవిస్తరలీల వెలుంగుచుండగన్, ఆ విధంగా వెలుగొందిపోతూ ఉన్నటువంటి కర్ణుడు జన్మించేట. ఆ కర్ణుడిని చూసి ఈమె అనుకుంటోంది, ఆ సూర్యభగవానుడు కుమారుణ్ణిచ్చి వెళ్ళిపోయినప్పుడు ఈమె అనుకుంటోంది. అక్కడ పద్యం తరువోజులో తరువోజాలంలో ఉన్నటువంటి పద్యం చేయడం జరిగింది నన్నయ్య గారు. ఏల ఇమ్ముని నాకు నిత్యమిమ్మంత్ర, ఎందుకు ఇచ్చారో, ఏర ఏ రకంగా ఇచ్చారో ఆ మునీశ్వరుడు నాకు ఈ మంత్రం ఎందుకు ఇచ్చారో, ఈ మంత్రశక్తి ఏ నిరుగంగ వేడి ఏల పుత్రకు కోరి, ఈ మంత్రశక్తిని నేను పరీక్షించదలిచి నేను పుత్రుణ్ణి కోరడం ఏమిటి, కోరి తినిబో ఎంత భక్తి నిన్ను దలంచది ప్రీతి నినుడును నాకు నేల సద్యోగర్భమిచ్చే. పుత్రుణ్ణి కోరినప్పటికీ ఇనుడు సూర్య భగవానుడు వచ్చి నాకు కుమారుణ్ణి ఇవ్వడం జరిగింది. పోనీ కుమారుణ్ణి ఇస్తే ఇచ్చినట్టు ఇచ్చాడు.
యా కుమార్ సద్యోగర్భమిచ్చి సద్యోగర్భం ఇస్తే ఇచ్చాడు, కుమారుడే అలా అప్పుడు ఉదయించే ఇప్పటికిప్పుడే కుమారుడు పుట్టేయడం ఏమిటి, ఇలాగ పుట్టడం ఏమిటి, ఇంకెట్టులి లోక పరివాదమే నుడిగింతో. ఇటువంటి లోకాపగా లోకాపవాదాన్ని పరివాదాన్ని నేను ఏ విధంగా తొలగించుకుంటానో కదా. ఇంతకు నింతయు నెరుగరి జనులు, ఎంతుంటే అంత చెప్పుకుంటారు కదా ఈ ప్రజలందరూ కూడాను, ఎలాగా ఏం చెయ్యాలి అని ఈవిడ తట్టుబాటుతోటి తొందరపాటుతోటి భయవిహ్వలి అయి ఉంటే మరింత ముందుకు వచ్చారు. సూర్యభగవానుడు ఆదిత్యుడు మరింత కిందకి దిగారు. చూడండి, ఆయన సహజంగా కర్ణుడు పుట్ కర్ణుడిని పుట్టినప్పుడు పుట్టడానికి గర్భాన్ని ధరించకుండా సద్యోగర్భాన్ని ఇచ్చారు. ఆమె యొక్క అయోనిజత్వాన్ని, ఆమె యొక్క సౌశీల్యాన్ని, శీల్యాన్ని, శీలానికి శంక లేకుండా పుత్రుణ్ణి ఇచ్చి రక్షించారు. ఇకపోతే రెండోసారి ఈ పుత్రుణ్ణి ఏం చెయ్యాలి అని ఈవిడ తర్జుమన తర్జన భర్జనలు ఆడుకుంటూ ఉంటే, ఇదంతా సూర్యభగవానుడు ఎందుకోసం చేస్తున్నారో తెలుసా? ఒక మునివాక్కును, మునివాక్యాన్ని, ఒక మహర్షి ఇచ్చినటువంటి వరాన్ని నిజం చేయడం కోసం. మునివాక్యం ఎంత గొప్పదో, మహర్షుల యొక్క మాటలు ఎంత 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 ఎంతవరకు తీసుకువెళతాయో చెప్పడానికి ఉపయోగించేటటువంటి తార్కాణంగా ఉండేటటువంటిదే. మనం ఎంత అజ్ఞానంతో ఉన్నా, మనం ఎంత పరాకుతో ఉన్నా, భగవంతుడు, మునీశ్వరుడు, ఋషీశ్వరులు ఎంతటి ఎంతటి ఔదార్యాన్ని, ఎంతటి మా ఎంతటి మునివాక్యం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పడానికి ఇంత ఆయన దిగారు. ఆయన ఇంతకీ కర్ణుడు చనిపోయేటప్పుడు ఇంద్రుడు కవచకుండలాలను బట్టి వెళ్ళేటప్పుడు కూడా ఆయన ఇంతలా తగ్గలేదు, కేవలం సూచించారు అంతేగాని కర్ణుణ్ణి రక్షించడానికి ఇంద్రుడు మాయ మాయోపాయంతో మా మారువేషంలో వచ్చినట్లుగా సూర్యభగవానుడు మారువేషంలో ఏమీ రాలేదు. ఒక్కమారు సూర్యుడు సూర్యపుత్రుడైనా తన పుత్రుడైనా సూచించిన సూచనప్రాయంగానే తెలియజేశారు. కానీ ఇక్కడ కుంతీదేవి కోసం మరో మరో మెట్టు దిగి మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకో రకంగా పరిశీలించి ఆయన ఏం చేశారు, ఒక దివ్యమైనటువంటి మంజూష అంటే ఒక పెద్ద పెట్టె, అందులో రత్నాభరణములతో కూడినటువంటి ఈ కవచ కుండలాలతో ఉన్నటువంటి ఈ అత్యంత సుగంధభరితమైనటువంటి నవరత్న ఖచ్చితములతో బలిగినట్లు దగద్దగాయమానంగా పిలిచేటటువంటి పూర్తి రత్నములతో ఉన్నటువంటి ఒక పెద్ద మంజూషను ఆయన అప్పటికప్పుడే ప్రత్య అప్పటికప్పుడే సృష్టించి ఆ నదీ తీరంలో ఆమె ఒడ్డుకు వచ్చేలా చేశారు. అందుకని ఆ వసుధ వసు రత్నములతోటి గర్భ గర్భ సమన్వితమైనటువంటి మంజూషలో ఆయన జన్మించాడు కాబట్టి కర్ణుడికి వసుసేనుడు అని పేరు. ఈ పేరు అందరికీ తెలియదు. కాకపోతే వసుసేవునుడు అనేటటువంటి వసు అనే పేరు కంటే కూడా రాధేయుడు. ఆ పెట్టిని ఆమె ఆ పెట్టెలో ఈ కుమారుణ్ణి కుంతీదేవి కుంతీదేవి కన్నటువంటి ఈ కర్ణుణ్ణి ఆ పెట్టెలో పెట్టి అక్కడ విడిచిపెట్టి ఆమె వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోతే ఆ సమీపంలోనే ఉన్నటువంటి రథికుడుగా పాండవుల యొక్క రథసారథిగా ఉంటున్నటువంటి ఆ ఆ రథసారథి అయినటువంటి పాండవులకు రథసారథి అయినటువంటి ఘనభుజుండు రాధయనుదాని పతి యొక్క సూతుడు. ఆ రాధకు ఆ రాధ అనేటటువంటి ఆ స్త్రీకి ఆ సూతుడుగా, అంటే సూతుడు అంటే రథసారథి అని అక్కడ ఆయన నామకరణాన్ని నామాన్ని చెప్పలేదు, కానీ తల్లి పేరు చెప్పే మాత్రం చెప్పారు. అందుకని రాధేయుడు అని కర్ణుడిని పిలుస్తారు. కాబట్టి ఆ సూతుడు యొక్క సూతుడు భార్య దగ్గరికి ఆ పెట్టెని తెచ్చిచ్చేసరికి ఆమె ఎంతో పొంగిపోయి ఇది భగవంతుడే మనకిచ్చినటువంటి పుత్రుడిగా భావించుకుని ఆమె స్తన్యం ఇచ్చి ఆమె ఆ లాలించి పాలించి పోషించుకుంది. కాబట్టి కర్ణుడిని రాధేయుడు అని, సూతుడు వద్ద పెరిగాడు కాబట్టి కర్ణుడు సూతపుత్రుడు అని చలామణి అవుతూ ఉన్నాడు. కాబట్టి ఒక ముని వాక్యము, ఒక ఒక మహర్షి యొక్క వరం ఎంత గొప్పగా పనికొస్తుంది. ఆ వరాన్ని ప్రత్య నిజం చేయడానికి దేవతలు కూడా ఎంతవరకు ఎంత ఎంత లక్ష్యంతో ఉంటారో, ఎంత జాగ్రత్తతో ఉంటారో పరిశీలించుకోవడానికి ఈ కర్ణుడి యొక్క జన్మ వృత్తాంతం మనకు పనికొస్తుంది. ఈ యొక్క పద్యము నా తత్వ తాత్పర్యము విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలతో మీ శివ.